ఇక్కడ మీరు మా గంగోత్రి ఎరువులు వాడి మంచి దిగుబడులు, మంచి పంట బాగా ఎటువంటి లోపాలు లేకుండా ఉన్నదని తెలుసుకుని సమాచారం మీతో ఒక్కసారి కలిసి మాట్లాడిపోదామని వచ్చినాము. మీ వివరాలు, మీరు ఏమేమి ఎరువులు వాడారు అనేది కొద్దిగా వివరంగా చెప్తే బాగుంటుందని కోరుకుంటున్నాను.
మాది కొమ్మది సార్, వీరాంజనేయ రెడ్డి, వీరపునాయపల్లి మండలం, కడప జిల్లా.
ఏమి సమస్య ఉండే మీరు మన రైతు నేస్తం షాప్ దగ్గరికి వెళ్ళారు?
అప్పుడు కొంత పల్లాకులు పల్లాకులు ఉండి ఎర్రంగా పోతున్నాయి. మళ్ళీ ఇంతకుముందు ఊళ్ళోనే అంటే ఒక సూరి అదే ఆర్గానిక్ ఎరువులు వాడినాను. అవి ఎక్కడైనా తెలియదు, అయితే ఊళ్ళో మందుల షాప్ ఉంది కాబట్టి అక్కడ తెచ్చి పెట్టినాను.
వాడు
ఆ ఎరువులే కావాలని ఈ సూరి అడిగితే ఆయన లేదన్నాడు. మళ్ళీ ఈయన తరపున ఈయనకు ఫోన్ చేసి,
రైతు నేస్తం ఆయన ఫోన్ చేసి, వెంకటేశ్వర గారికి ఫోన్,
రైతు నేస్తం స్వామికి ఫోన్ చేసి ఆ స్వామి వల్ల తెప్పించుకొని గంగోత్రి ఆర్గానిక్ ఎరువులు micro వాడినాను.
గంగోత్రి ఆర్గానిక్ ఎరువులు మరియు micronutrients వాడిండ్రు. ఎన్ని ఎకరాలు మొత్తం మీద మీరు ఎన్ని ఎకరాలకు వాడారు?
మొత్తం రెండు నలభై సెంట్లు స్వామి.
రెండు ఎకరాలు నలభై సెంట్లకు వాడారు. వాడిన తర్వాత ఎట్లా ఉంది మీ ఒపీనియన్?
బాగుంది స్వామి. ఇప్పుడు పల్లాకులు అనేది ఏం లేవు, బాగా నాణ్యత బాగా వచ్చింది, బాగుంది స్వామి.
బాగంటే ఎట్లా? పూత బాగా వచ్చింది తర్వాత
వాడిన చెట్లు అంతా బాగా వచ్చింది స్వామి.
బాగా వచ్చింది. ఆ పల్లాకు తెగులు అనేది పోయింది, ఎక్కడే కానీ ఏం లేదు.
ఏం లేదు అది పల్లాకు అనేది ఎక్కడే లేదు తోటలో స్వామి.
ఇందు మూలంగా మీరు చెప్పేది ఏంటంటే గంగోత్రి వారి ఆర్గానిక్ ఎరువులు, micronutrients మీ చీని చెట్లు బాగా పనిచేసినాయి.
బాగా పనిచేస్తుంది స్వామి.
పనిచేసి ఇంకా కంటిన్యూస్గా వాడతారు.
వాడతామని మళ్ళీ ఇప్పుడు దానికి సొద్దకు కూడా మాట్లాడి పెట్టుకున్నాం.
చూద్దాం.
సొద్దకు కూడా
ఓకే, మీరు పక్క రైతులు కూడా వాడమని చెప్తారా మీ ఊర్లో రైతులకు ఈ చీని చెట్ల మీద మన
వేరే వాళ్ళకు కూడా ఇప్పించిన స్వామి.
ఓకే ఇచ్చి ఇప్పించారా? Okay right.
దీనికి కారణం ఒకటి ఏంది సార్, ప్రజెంట్ ఊర్లో వచ్చేసి ఒక ఫార్మర్ కని బాలగంగిరెడ్డి అనే ఫార్మర్ వాడిచ్చాము. ఆయనకు ఆరు వందల యాభై చెట్లకు మినిమం వచ్చేసి మామూలుగా అయితే యాభై టన్నులు పండేది మామూలుగా ఆరు వందల చెట్లకి.
మామూలు
ఏకంగా తొంభై తొంభై టన్నులు వచ్చినాయి. ఆ తొంభై టన్నులు చూసి వీళ్ళు వచ్చారు మా దగ్గర.
Okay
అక్కడ మేజర్గా ఏంటంటే ఊర్లో ఫార్మర్కి అక్కడ దిగుబడి చూస్తానే రైతులు కూడా చూసినారు, ఓహో వీళ్ళు ఎక్కడ తీసుకుంటారు ఎరువులని వాళ్ళు మమ్మల్ని ఫాలోఅప్ చేశారు.
ఓకే.
అట్లా
మేజర్గా అది కాన్సన్ట్రేషన్ సార్.
ఎకరానికి మీరు అన్నట్టు పన్నెండు టన్నులు వచ్చేది పద పదహైదు టన్నులు వచ్చింది.
పదహైదు టన్నులు వచ్చింది.
అది
అంటే అక్కడ ఏమైందంటే మన వాళ్ళది కేవలం చాలా చెట్టు, అంటే వాళ్ళు తీసే దిగుబడి చాలా తక్కువ, ఒక టూ ల్యాక్స్ తీసుకుంటారో త్రీ ల్యాక్స్ తీసుకుంటారో, అసలు ఎర్రగా పోయి
తక్కువ ఉండేది, చెట్లు కూడా ఎర్రంగా పోయి అంతా ఒట్టి పుల్లలు పడే విధంగా ఉండేది అప్పుడు.
ఓకే ఓకే
ఈ ఫీడ్బ్యాక్ ఎట్లా అంటే ఆయన చూసి మొత్తం మన కాడికి వచ్చారు.
ఓకే
అట్లా.
మేజర్ ఇంపార్టెంట్
రైట్, మంచిది.
ఓకే.
తర్వాత ఓకే రామాంజనేయుడు గారు తర్వాత కలుద్దాము మిమ్మల్ని, మళ్ళీ ఒకసారి వస్తాం మేము.
ఉమ్.
మా మా వాళ్ళంతా వస్తానే ఉంటారు మీకు. ఈయన వెంకటేష్ గారు కూడా మీకు అందుబాటులో ఉంటారు.
ఉమ్. ఆ, మనకి ఎప్పుడు ఫోన్ చేసినా వచ్చాడు.
ఈ ఆర్ అసలు దీంట్లో ఏంటంటే ఆర్గానిక్ అనేది ఏంటంటే భూమి అనేది మనకి ఎప్పుడు కూడా గుల్లబారి బాగా భూమిలో ఆ మన బ్యాక్టీరియా, ఫంగస్, రకరకాల జీవక్రియలు ఉంటాయి అన్నమాట, జీవాలు అవన్నీ బతకడానికి ఆర్గానిక్ మ్యాటర్ ఎక్కువ పనిచేస్తుంది.
ఆ. ఉమ్. అవును.
అందువల్ల ఆటోమేటిక్గా భూమిలో micronutrients అవన్నీ కూడా ఆటోమేటిక్ డెవలప్ అవుతాయి. ఆర్గానిక్ మ్యాటర్ ఎక్కువ వేసిన డెవలప్ అయినాయి.
చెట్లు అప్పటికి ఇప్పటికి చాలా డెవలప్ అయినాయి సార్.
అది ఇది కంటిన్యూ చేయండి.
ఆ.
రెగ్యులర్గా ఏంటంటే చిన్ని చెట్లకు మన చిన్నపిల్లలు కదా సాకినట్టు చిన్ని చెట్లను సాకాల, వదిలేసానికి కుదరదు.
ఉమ్.
మైక్రోన్యూట్రియంట్ డెఫిషియన్సీ రెగ్యులర్గా వస్తానే ఉంటుంది, చూసుకోవాలా.
ఉమ్.
నీళ్లు బాగుండేలా చూసుకోవాలా.
నీళ్ళు పుష్కలంగా ఉన్నాయి నీళ్ళు
నీళ్ళు రకం క్వాలిటీ నీళ్ళు కూడా ఒక్కోసారి కొద్దిగా జౌకులైనాయి అనుకో, నీళ్ళ ఎఫెక్ట్ కూడా ఉంటుంది.
అవులే అవులే అవులే. ఆ.
అందువల్ల చీని చెట్లు ఏంటంటే హైలీ సెన్సిటివ్.
అవులే అవులే.
ఉప్పు నీళ్ళకి తట్టుకోలేదు, ఉప్పు నేలకు తట్టుకోలేదు, న్యూట్రియంట్ డెఫిషియన్సీ తట్టుకోలేదు, న్యూట్రియంట్ ఉప్పు ఎక్కువైనా తట్టుకోలేదు.
ఆ. అవును.
అందువల్ల రెగ్యులర్గా మీరు చూసుకుంటా మా టీము రైట్ మంచిది.
మన అయితే ఉప్పు నీళ్ళు కాదులే స్వామి, మంచి నీళ్ళు.
మా.